హాయ్ అండి, ఈరోజు మీకోసం సమీరా స్టోరీ లాస్ట్ ఎపిసోడ్. మరి కథలోకి వెళ్తే, గీత ఒట్టు వేసి చెప్తున్నా, అభికా మెసేజ్ నేను చెయ్యలేదు. అసలు తను ఎలా ఉన్నాడో, అసలు ఏం చేస్తున్నాడో తెలియక వారం నుండి పిచ్చి పట్టినట్టు ఏడుస్తున్నా. అలాంటిది నేను అభి మాట్లాడితే చచ్చిపోతాను మెసేజ్ చేస్తానా? నిజానికి నేను మొన్ననే చచ్చిపోయా అని ఏడుస్తూ గీతని గట్టిగా పట్టుకుంది. సమీరా ప్లీజ్ ఊరుకో, అసలు ఏంటే నీకు ఇలా జరుగుతుంది? నీ బాధ చూడలేకపోతున్నా. అక్కడ అభి కూడా అలాగే ఉన్నాడు. నువ్వు కాలేజ్కి వస్తావో లేదో కూడా తెలియక చాలా బాధపడుతున్నాడు అనింది గీత. గీత, నేను అర్జెంట్గా అభితో మాట్లాడాలి, అభిని చూడాలి, ప్లీజ్ ఏదోలా తనతో మాట్లాడే ప్లాన్ చెప్పవే. నేను అభి లేకుండా ఉండలేను. మా ఇంట్లో బలవంతంగా నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారు, ఒట్టు కూడా పెట్టించుకున్నారు, పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతామని. నిజంగా నాకేం తెలియటం లేదు, ఎలా చెప్పాలో ఎవరికి చెప్పాలో అని ఏడుస్తుంది సమీరా. సమీ ప్లీజ్ ఏడవకు, నేను మన బస్ డ్రైవర్ అంకుల్ది ఫోన్ తీసుకువస్తాను, మాట్లాడు సరేనా అని వెళ్ళి డ్రైవర్ ఫోన్ తీసుకుని వచ్చి అభికి ఫోన్ చేసింది గీత. అభి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అభి, నేను గీతని, ఏం చేస్తున్నావు అని అడిగి, ఈరోజు కాలేజ్కి వస్తున్నావా అడిగింది గీత. ఏమో గీత, నాకు రావాలని లేదు, కానీ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కదా రావాలి అని అన్నాడు. ఎగ్జామ్స్ గురించి అయితే నాకు తెలియదు, కానీ మామూలుగా అయితే నువ్వు ఈరోజు ఖచ్చితంగా రావాలి, ఈరోజు కాలేజ్కి ఒకరు వస్తున్నారు అని అంది గీత. ఎవరు అని అడుగుతూ ఉండగానే గీత ఫోన్ సమీరకి ఇచ్చింది. సమీర ఫోన్ తీసుకుంది. అభి ఫోన్లో గీత ఎవరు వస్తున్నారు అని అడుగుతున్నాడు. అభి మాట వినగానే సమీరాకి ఏడుపు ఆగలేదు, ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తుంది. ఆ ఏడుపు విని అభికి అర్థమైంది, తన కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. హలో సమీ అన్నాడు అభి. ఆ పిలుపుకి సమీరాకి గుండెల్లో చెప్పలేని హాయి. తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది అభి వాయిస్ విని. అభి అని పిలిచింది సమీరా. ఇక ఏడవటం ఆపు, ఏం జరిగిందో చెప్పు, మళ్ళీ కాలేజ్కి ఎలా వచ్చావు? మెసేజ్ చేస్తే చచ్చిపోతాన్నావుగా, మళ్ళీ ఎలా ఫోన్ చేశావు అడిగాడు అభి. అభి ప్లీజ్ అలా మాట్లాడకు, నిజం చెప్పు, నేను ఆ మెసేజ్ చేశా అంటే నువ్వు నమ్ముతున్నావా? ఆ మెసేజ్ మా తమ్ముడు చేశాడు. అసలు నేను నా బర్త్డే రోజు నుండి ఫోన్ టచ్ కూడా చేయనివ్వటం లేదు అని చెప్పి ఆ రోజు జరిగింది మొత్తం చెప్పింది. అభి ఏం మాట్లాడడం లేదు, మౌనంగా ఉన్నాడు. అభి ప్లీజ్ మాట్లాడు, నువ్వు లేకుండా ఉండలేను, నాకు నువ్వు కావాలి, ఏదో ఒకటి చెప్పు అని ఏడుస్తుంది. ఏం చెప్పను సమీ, నువ్వు పెళ్లి చేసుకుంటాను అని ఒట్టు వేసి వచ్చి ఇప్పుడు నన్ను ఏదో ఒకటి చెయ్యి అంటే నేనేం చేయను? మీ వాళ్ళతో ఏం మాట్లాడకుండా నన్ను ఏం చేయమంటావు అన్నాడు కొంచెం కోపంగా.
తను కూడా బాధపడుతూనే ఉన్నాడు. జరిగింది తెలిసి కానీ సమీర దూరం అయిపోతుందని బాధలో కోపంలో అలా మాట్లాడాడు. సమీర ఏడుస్తూనే ఉంది. ఇంతలో హే సమీ, ఫోన్ ఇలా ఇవ్వు, కాలేజ్ వచ్చింది అని గీత ఫోన్ తీసుకొని అభి కాలేజ్ రా మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసి డ్రైవర్కి ఇచ్చేసింది. బస్ దిగి క్లాస్కి వెళ్తూ ఉన్నారు. డైరెక్ట్గా క్లాస్కి వెళ్ళి కూర్చొని ఉన్నారు. ఎవరు ఏం మాట్లాడడం లేదు. క్లాస్లో కొంతమంది అమ్మాయిలు మాత్రమే సైలెంట్గా కూర్చొని ఉన్నారు. సార్ వచ్చి ఇంకొంచెం సేపటికి ఎగ్జామ్ అని ఎవరు ఎవరు ఏ క్లాస్లో కూర్చోవాలి అని చెప్పి వెళ్ళిపోయారు. సమీరా బుక్స్ అన్ని సర్ది అలా కూర్చొని ఉంది. ఏడుస్తూ ఉండటం వల్ల కళ్ళు ఎర్రగా అయిపోయాయి. అప్పుడే గీత వచ్చి హే సమీ రా, మన క్లాస్ పైన వెళ్దాం అని అంది. గీత, నేను కొంచెం సేపు ఆగి వస్తాను, మీరు వెళ్ళండి, ఇంకా టైం ఉందిగా, వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పింది. గీత సరే త్వరగా రా అని చెప్పి వెళ్ళిపోయారు. సమీర అందరు వెళ్ళిపోయాక అభి ప్లేస్కి వెళ్ళి కూర్చొని తన ప్లేస్ని చూస్తూ కళ్ళు మూసుకొని కూర్చొని ఉంది. సార్ వచ్చి టైం అవుతుంది, ఇంకా ఎవరైనా ఉన్నారా క్లాస్లో అని చూడాలని వచ్చారు. సమీరను చూసి సమీరా టైం అవుతుందని క్లాస్కి వెళ్ళు అని అన్నారు సార్. సరే సార్ అని చెప్పి మెల్లగా తన బుక్స్ తీసుకుని బయటకు వచ్చింది. తన క్లాస్ నుండి వేరే క్లాస్కి వెళ్ళాలి అంటే పైకి వెళ్ళాలి, అది స్టెప్స్ ఎక్కాలి. సమీర మెట్ల వైపుగా వెళ్తుండగా అభి కనిపించాడు. అభిని చూడగానే తన పాదం కదల్లేదు, అడుగు పడ్డం లేదు, ఆగిపోయి అలా చూస్తూ ఉంది. తన కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. వారం తర్వాత అభిని చూసిన సంతోషమో లేక మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయాక ఇక చూడలేను అనే బాధో అర్థం కాని ఆవేదన. అలా మెల్లగా అడుగులో అడుగు వేస్తూ వెళ్తుంది. అభిని సూటిగా చూడలేక నేలకేసి చూస్తూ నడుస్తుంది. అభి మాత్రం సమీరనే చూస్తూ మెట్ల దగ్గర నించొని ఉన్నాడు. గుండె వేగం పెరిగిపోతుంది. అభి ఏమైనా అడిగితే ఏం చెప్పాలి అని, కానీ అభి అలా చూస్తూ ఉన్నాడు. సమీర ఎలాగో అభి పక్క నుండి పైకి వెళ్ళిపోయింది. అభి సమీరను చూస్తూనే ఉన్నాడు. సమీరాకి కళ్ళనీళ్లు ఆగటం లేదు. అభి చూపులో ఎన్నో ప్రశ్నలు, వాటికి సమాధానం చెప్పలేక సమీర చాలా బాధపడుతూ వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని ఏడుస్తుంది. ఇంతలో సార్ వచ్చి ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారు. అభి కూడా వచ్చి కూర్చున్నాడు. లాస్ట్ బెంచ్లో తన ప్లేస్. సమీర ఫస్ట్ బెంచ్లో కూర్చుని ఉంది. సమీరాకి ఒక అక్షరం కూడా రాయాలనిపించడం లేదు. నిజానికి ఏం గుర్తు రావటం లేదు అభి చూపులు తప్ప. ఎందుకో చాలా బాధగా అనిపిస్తుంది. అభిని ఎప్పుడు చూస్తానా అన్న ఆరాటం కన్నా అభికి ఏం చెప్పాలి అన్న భయం ఎక్కువగా వెంటాడుతుంది సమీరాకి. ఎలాగో కూర్చుని ఎగ్జామ్స్ రాసింది. 2 గంటలయింది ఎగ్జామ్స్ రాసి పేపర్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారంతా. అభి కూడా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సమీరాకి భయంగా ఉంది, కిందికి వెళ్తే అభి ఏమడుగుతాడు అని. సార్ పేపర్స్ ఇవ్వమని అడిగారు. ఇచ్చేసి ఎలాగో కిందికి దిగింది. అభి క్లాస్ రూమ్ బయట నించొని ఉన్నాడు.
తన చేతిలో ఏదో లెటర్, ఎగ్జామ్స్ పేపర్ అనుకున్నది. ఏం మాట్లాడకుండా, కనీసం అభిని చూడకుండా మౌనంగా క్లాసులోకి వెళ్ళిపోయింది. కొంచెం సేపటికి గీత, శాంతి, ప్రియ కూడా ఎగ్జామ్స్ రాసి క్లాస్కి వస్తూ గీత అభిని చూసి ఆగి తన దగ్గరికి వెళ్ళింది. శాంతి, ప్రియ లోపలికి వెళ్లారు. సమీర బెంచ్ మీద తలపెట్టి కూర్చుని ఉంది. కొంచెం సేపటికి అభి గీతతో ఏదో మాట్లాడి కిందికి వెళ్ళిపోయాడు. గీత కూడా సమీర దగ్గరికి వచ్చి కూర్చుని ఉంది. ఏం మాట్లాడడం లేదు, మౌనంగా కూర్చుంది. అది చూసి శాంతి, ఏంటి అభి ఏం చెప్పాడు, నువ్వెందుకలా మౌనంగా ఉన్నావు అడిగింది శాంతి. అది ఏం లేదు సమీరా అని పిలిచి, ఇదిగో అభి నీకు ఇవ్వమని ఈ లెటర్ ఇచ్చాడు, ఇది ఇవ్వటానికి ఇందాక వచ్చాడు కానీ నువ్వు వెళ్ళిపోయావట అని అంటూ సమీర చేతికి లెటర్ ఇచ్చింది గీత. వణుకుతున్న చేతులతో సమీర ఆ లెటర్ తీసుకొని ఓపెన్ చేసింది. ఆ లెటర్లో, సమీరా ఇప్పటి వరకు ఏం జరిగిందో అది మర్చిపో, నువ్వు ఫస్ట్లో చెప్పావు మర్చిపో నన్ను అని, కానీ నాకు అప్పుడు అది నచ్చలేదు. కానీ ఇప్పుడు జరిగింది చూస్తుంటే మనం ఒక్కటవ్వటం అంటే అది జరిగేది కాదు అని తెలుస్తుంది. నువ్వు నన్ను మర్చిపో సమీరా, మనం విడిపోదాం సమీరా, నువ్వు ఈ మాటకి చాలా బాధపడతావని నాకు తెలుసు. ఈ మర్చిపో అన్న మాట చెప్పటానికి నేను కూడా అంతే బాధపడుతున్నాను. మొన్న మీ అమ్మ ఏడుస్తూ అడిగారు నా కూతుర్ని వదిలే అని. అది గుర్తు వచ్చినప్పుడల్లా చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకు అందరినీ బాధ పెట్టాలి అని. మా మామయ్య కూడా అన్నారు, పెళ్ళి కూడా ఫిక్స్ అయిపోయాక ఇక ఏం చేసినా తప్పురా, తన్ని మర్చిపో అని. నాకు నీకు కష్టంగా ఉన్నా ఇదే కరెక్ట్, నన్ను మర్చిపో, మీ మామయ్యని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అని ఉంది ఆ లెటర్లో. సమీరాకి కళ్ళలో నీళ్లు కాదు, రక్తం వస్తున్నట్టుగా ఉంది తనకి ఆ లెటర్ చదువుతూ ఉంటే. ఆ క్షణమే గుండె ఆగిపోయింది అనిపించింది సమీరాకి. అభి రాసిన లెటర్ చదివాక సమీరా వెక్కి వెక్కి ఏడుస్తుంది. అది చూసి గీత ఏమైందో ఏమో అని సమీర దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగారు. సమీర మాటలు చెప్పలేక కన్నీళ్లతో ఆ లెటర్ గీత చేతికి ఇచ్చి చదవమని చెప్పింది. గీత వాళ్ళు ఆ లెటర్ చూసి చాలా బాధపడ్డారు. ఏంటి అభిలా రాశాడు, అసలు ఏం జరిగింది తనకి, ఇంతవరకు వచ్చాక ఇప్పుడేంటి, ఇప్పుడే అడుగుతా అని పైకి లేచింది గీత. వెంటనే సమీర కళ్ళు తుడుచుకుని, వద్దు ప్లీజ్ ఏమడక్కు, వదిలేయి, ఎలాగో ఈ పెళ్లి చేసుకోక తప్పదు, అభిని మర్చిపోమని చెప్పాక ఇక మాట్లాడడానికి ఏమీ లేదు, తప్పు అంత నాదే, నా లైఫ్ నా చేతిలో లేదు అని తెలిసి ఒకరిని ప్రేమించి బాధ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా గొడవపడి ఇంకా బాధ పెట్టలేను. కానీ ఒక్క సాయం చేయి గీత, నేను ఒక లెటర్ ఇస్తాను, అది అభికి ఇవ్వు చాలు అని అంది కళ్ళు తుడుచుకుంటూ.
గీత ఏం మాట్లాడకుండా సరే అని తల ఊపింది. సమీరా ఒక లెటర్ రాసింది. అభి, నువ్వు నా లైఫ్లోకి వచ్చిన ఫస్ట్ డేనే తెలుసు నువ్వెప్పటికీ నాకు దగ్గర కాలేవు అని. కానీ నా మనసుని ఎంత ఆపినా నీ మీద ప్రేమను దాచుకోలేకపోతుంది. అందుకే అది నీకు చెప్పే వరకు ఆగలేదు. నువ్వు నన్ను మర్చిపోవటం నీకు ఈజీ అయితే మర్చిపో, కానీ నేను నా ప్రాణం పోయే వరకు నిన్ను మర్చిపోను. ఈ పెళ్లి చేసుకున్నా సరే నా మనసులో నువ్వు మాత్రమే ఉంటావు, అది గుర్తుపెట్టుకో అభి. నేను ఈ పెళ్లి నా మనసుని చంపుకొని చేసుకుంటాను, నీ మీద ప్రేమని కాదు. నిన్ను మర్చిపోవడం నా వల్ల కాదు. ఒకసారి నువ్వే అన్నా గుర్తు ఉందా, నువ్వు నన్ను మర్చిపోగలిగితే అప్పుడు నేను మర్చిపోతాని. ఇప్పుడు నేను అదే మాట అంటున్నా. నిన్ను మర్చిపోయి ఈ పెళ్లి చేసుకునే కన్నా ఇలా నీ జ్ఞాపకాలు నా మనసు నిండా నింపుకొని చనిపోవటం బాగుంటుంది. ఈ పెళ్లి చేసుకుంటాను ఒట్టు వేశాను, చేసుకుంటాను మా అమ్మ వాళ్ళ ఇష్ట ప్రకారం, కానీ తర్వాత నా ఇష్ట ప్రకారం నేను చచ్చిపోతాను. నిన్ను భయపెట్టడం లేదు, నిజం చెప్తున్నా అభి. నువ్వు లేకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళలో అన్నీ షేర్ చేసుకోవాలంటే దానికన్నా చనిపోవటం హాయిగా ఉంటుంది. I love you బంగారం, love you for ever and ever, bye అని చెప్పి రాసింది. ఆ లెటర్ గీతకి ఇచ్చి అభికి ఇవ్వమని చెప్పింది. ఆ రోజు pre final exam last day. Geetha ఆ లెటర్ అభికి ఇచ్చింది. తర్వాత రోజు నుండి ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ డే సమీరా ఎగ్జామ్స్ రాయటానికి తన ఫ్రెండ్స్తో ఎగ్జామ్ సెంటర్కి వచ్చింది. అభిని చూసింది కానీ ఏం మాట్లాడలేదు. అభి మాత్రం సమీరాను చూస్తూ ఉన్నాడు. సమీరా ఏం పట్టినట్టుగా పక్క నుండి వెళ్ళి తన రూమ్లోనే కూర్చొని ఉంది. అభిది పక్క ఉన్న రూమ్. సమీరాను చూస్తూనే తను కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఎగ్జామ్స్ రాసి అందరూ మళ్ళీ బయటికి వచ్చారు. బస్ ఎక్కి మళ్ళీ సమీరా వాళ్ళు కాలేజీకి వచ్చారు ఎగ్జామ్ సెంటర్ నుండి. అక్కడ వాళ్ళ ఊరు వెళ్ళి బస్ ఎక్కారు. అభి కూడా అదే బస్సులో వెళ్ళాలి. సమీరా లాస్ట్ సీట్లో కూర్చొని ఉంది. ఎవరితో ఏం మాట్లాడడం లేదు, మౌనంగా ఉంటుంది. అభి సమీర ఏడవటం గమనిస్తూనే ఉన్నాడు. సమీరాని అలా చూసి తన కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. తన ఫ్రెండ్స్ కూడా అడిగారు, ఏంట్రా అలా ఉన్నావు అని. కానీ అభి ఏం చెప్పలేదు. అభి వాళ్ళ ఊరు వచ్చింది. అభి బస్ దిగి వెళ్ళిపోయాడు. అభి వెళ్ళిపోతూ ఉంటే ఏడుస్తూ అలా చూస్తూ ఉంది. అప్పటి వరకు చూడకుండా అభి వెళ్తుంటే చూసి ఏడుస్తుంటే గీత వాళ్ళు కూడా బాధపడ్డారు. సమీ ప్లీజ్ ఏడవకురా, మీరిద్దరూ ఇలా బాధపడుతూ ఉంటే మాకేదోలా ఉంది, ఎలా మీ బాధని తీర్చాలో తెలియటం లేదు అని ఒక పని చేయండి, అభి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోండి కొన్ని రోజులు, అప్పుడు మీ అమ్మ వాళ్ళు బాధపడి అర్థం చేసుకుంటారు, మీ ప్రేమని అని అంది శాంతి. సమీరా చిన్నగా నవ్వి, నీకు అర్థమవుతుందా? అసలు అభి నన్ను మర్చిపోమని చెప్పాడు. నేను తను మర్చిపోయి చాలా హ్యాపీగా ఉన్నాం. చూడిక మీకెందుకు బాధ అని పిచ్చిగా నవ్వుతుంది సమీరా. అవునా, అయితే మరి ఈ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి అడిగింది గీత. ఆ చూసి సమీరా డల్ అయిపోయి, అది మర్చిపో అనే మాట చాలా చిన్నగా ఉంటుంది కానీ అది చాలా పెద్ద పని కదా, అందుకే కొంచెం నొప్పిగా ఉంది గుండెలో, అందుకే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది సమీరా. ఇలా ఎలా ఉండగలుగుతున్నావే, ఇంత బాధని గుండెల్లో పెట్టుకుని రేపు ఈ పెళ్లి ఎలా చేసుకుంటావా అని అంది ప్రియా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ. ప్రియా ప్రాణం పోతున్నట్టుగా ఉంది, అసలిక ఇలా ఎలా బతికున్నానో నాకే తెలియటం లేదు అని ఏడుస్తూ గీత ఒళ్ళో పడుకుంది సమీరా. వాళ్ళ ఊరు రావటంతో శాంతి సమీరా బస్తీకి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు నైట్ సమీరా చదువుకుంటూ ఉంది. వాళ్ళమ్మ భోజనం పెట్టి తీసుకుని వచ్చి వెళ్ళిపోయింది. సమీరాకు అస్సలు తినాలని లేదు, కానీ వాళ్ళమ్మ తిడుతుంది అని కొద్దిగా తిని పక్కన పెట్టేసి మళ్ళీ బుక్స్ తీసి కూర్చుంది. అనుకోకుండా అప్పుడే సమీరకి ఫోన్ కనిపించింది. వెంటనే ఆ ఫోన్ తీసి దాచిపెట్టింది. అందరూ పడుకున్నాక అభికి ఫోన్ చేసి మాట్లాడాలని. అప్పుడు టైం 10 అయింది. అందరు పడుకున్నారు. సమీర ఫోన్ తీసి అలవాటు ప్రకారం అభి నెంబర్కి ఫోన్ చేయబోతుంది. కానీ సడన్గా అభి రాసిన లెటర్ గుర్తు వచ్చి ఆగిపోయి ఏడుస్తుంది. అభి మర్చిపోవాలా ఎలారా, అది దానికన్నా చావు బాగుంటుందనిపిస్తుంది. ఇప్పుడు అభితో మాట్లాడాలి అని ఉంది. చెయ్యనా అనుకుని ఏదో ఒకటి అవుతుందని ఫోన్ చేసింది. ఫస్ట్ రింగ్కి అభి ఫోన్ లిఫ్ట్ చేసి హలో సమీ అన్నాడు చాలా ఆత్రంగా. అభి మర్చిపోయావా నన్ను అని అడిగింది సమీర ఏడుస్తూ. సమీ ప్లీజ్ అలా అనకు, ఆ లెటర్ రాసింది నేనే, కానీ అప్పుడు ఉన్న కోపం నాలో అలా రాసేలా చేసింది. కానీ నువ్వు రాసిన లెటర్ చూశాక నాకు చాలా బాధగా ఉంది. ఇందాక నుండి నీకు ఫోన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నా, మీ వాళ్ళు నీకు ఫోన్ ఇచ్చారో లేదో, చేస్తే మళ్ళీ తిడతారు అని ఆగిపోయాను. నువ్వేం పిచ్చి పని చేయకు, ఆ లెటర్ అలా రాసినందుకు sorry and I love you రా లడ్డు. ఆ మాటలు వినగానే సమీరాకి సంతోషంతో కన్నీళ్లు వచ్చాయి. అభి ఒక్క నిమిషం గుండె ఆగిపోయింది. పొద్దున్న నువ్వు రాసిన లెటర్ చూసి నిజంగానే చచ్చిపోదామనుకున్నా. పెళ్ళయ్యాక తెలుసా, ఇప్పుడు చనిపోదామంటే నువ్వు కనిపించే కొన్ని రోజులైనా నిన్ను చూడవచ్చు అనుకుని తర్వాత చచ్చిపోదామని ఈ ఫైనల్ ఎగ్జామ్స్ రాయటానికి వస్తున్నాను అని చెప్పింది సమీరా. ఏ పిచ్చా నీకు, అలా మాట్లాడకు సమీ. నువ్వు అప్పుడు ఎంగేజ్మెంట్ అయిందని చెప్పినప్పుడు కూడా నాకు ఏడుపు రాలేదు, కానీ ఇప్పుడు ఎందుకో ఇంత కంట్రోల్ చేసుకున్నా కన్నీళ్ళు ఆగటం లేదు అని సైలెంట్ అయిపోయాడు అభి. అభి ప్లీజ్, నువ్వు ఏడుస్తున్నావా? నా కోసం వద్దు అభి ప్లీజ్, ఇక నా వల్ల కాదు అభి, ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం ప్లీజ్, నన్ను నీతో తీసుకుని వెళ్ళిపో అని అంది సమీరా.
సరే, ఇక మన ప్రేమని పెద్దవాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు ఇకేం చేయలేం, అర్థమయ్యేలా చేయాలి. ఇష్టం లేని పెళ్లి చేసుకుని నువ్వు హ్యాపీగా ఉంటావని ఎలా మీ వాళ్ళు అనుకున్నారు, నాకు అర్థం అవ్వటం లేదు సమీ అని అన్నాడు అభి. అభి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి అడిగింది సమీరా. సమీరా, ఫస్ట్ ఈ ఫైనల్ ఎగ్జామ్స్ అవ్వనివ్వు, తర్వాత నేను చూసుకుంటాను ఏం చేయాలో అన్నాడు అభి. సరే అభి, ఇక నేను ఎవరి గురించి ఆలోచించను. నేను ఆలోచిస్తే నా లైఫ్ మొత్తం నరకమైపోతుంది. నా చావు జరగాలి లేదా నీతో నడవాలి అని అంది సమీరా. సరే అయితే నేను ప్లాన్ చేస్తాను, నువ్వేం పిచ్చి పనులు చేయకు సరేనా అని అన్నాడు అభి. ఇంకో పక్క సమీరా వాళ్ళ నాన్నగారు పెళ్లికి కావాల్సిన అన్ని సిద్ధం చేస్తున్నారు. చుట్టాలు కూడా పిలుస్తున్నారు. శుభలేఖలు కూడా వచ్చేశాయి. సమీరా రోజు ఎగ్జామ్స్కి వెళ్ళి వస్తుంది. అభితో మాట్లాడకపోయినా చూస్తూ ఉంది కాలేజీలో. తన ఫ్రెండ్స్కి కూడా చెప్పలేదు అభి సమీరా వెళ్ళిపోదాం అనుకున్నారు అని. ఒకరోజు ఆ రోజు ఎగ్జామ్ లేదు, హాలిడే వచ్చింది. సమీరా అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి బొట్టు పెట్టుకుంటూ ఉంది అద్దంలో చూసుకుంటూ. ఏదో ఆలోచిస్తూ వాళ్ళ మామయ్య శివ రావటం గమనించలేదు. సమీరాని అలా చూసి శివ తన వెనకే వెళ్ళి సమీరాని వెనక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే సమీర కంగారు పడి వదిలించుకునే ప్రయత్నం చేసింది. హే ఆగు, ఎలాగో పెళ్లి అవుతుంది కదా, నీకెందుకు భయం అని పట్టుకుని వదలడం లేదు. సమీరాకి భయంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. తను తట్టుకోలేకపోయింది. ఎలాగో వదిలించుకుని బయటికి వెళ్ళిపోయింది. ఎవరు లేకపోవటంతో మళ్ళీ వస్తాడేమో అని భయంతో వాష్రూమ్కి వెళ్ళి డోరు వేసుకుంది. ఏంటిది, నా మనసుతో కానీ నా ఇష్టంతో కానీ ఏం అవసరం లేదా వీళ్ళకి? ఆట బొమ్మలా కనిపిస్తున్నాను అందరికీ. నా ఇష్టాన్ని వదిలి పెళ్లి చేస్తే ఇలా రోజు చస్తూ బతకాలి అనుకుని ఏడుస్తూ ఉంది. ఇంతలో వాళ్ళమ్మ మాట వినిపించి బయటకు వచ్చింది కళ్ళు తుడుచుకొని. శివ కూడా అప్పటికి వెళ్ళిపోయాడు. కొంచెం సేపు ఎవరితో మాట్లాడకుండా కూర్చొని ఉంది. ఆ రోజంతా మనసులో ఏదో బాధ. ఎప్పుడు ఇలా ఉంటే నిజంగా పెళ్ళయ్యాక ఇష్టం లేని మనసుతో ఉండటం నరకం కన్నా ఎక్కువగా ఉంటుంది. ఈ బాధ భరిస్తూ లైఫ్ అంతా బతకడం నా వల్ల కాదు అనుకుంది. ఏడుస్తూనే అలా పడుకుంది. నెక్స్ట్ డే కాలేజ్లో సమీర బాధగా ఉండటం చూసి అడిగారు. అప్పుడు చెప్పింది ఇంట్లో వాళ్ళ మామయ్య చేసింది. ఒక్కసారి ప్రాణం పోయింది గీత, నా వల్ల కాదే పెళ్లి చేసుకోవటం అని అంది ఏడుస్తూ. ఆ రోజు ఎగ్జామ్స్ కూడా రాయలేకపోయింది ఇదే ఆలోచిస్తూ. అభి చూసినా కూడా పట్టించుకోకుండా కూర్చొని ఆలోచిస్తూ ఉంది బస్సులో. ఆ రోజు నైట్ ఫోన్ దగ్గర ఉండటంతో అభికి ఫోన్ చేసి జరిగింది మొత్తం ఏడుస్తూ చెప్పింది. అభి కూడా కోపంతో చా అసలు ఏం మనుషులు వాళ్ళు, ఒకరి ఇష్టంతో ఏం పనిలేదా అనుకుంటూ తిట్టుకున్నాడు. సమీరా రేపటితో ఎగ్జామ్స్ అయిపోతుంది, మనం వెళ్ళిపోదాం, రెడీగా ఉండు అని చెప్పాడు అభి. అవునా, నిజంగానా అభి, కానీ ఎక్కడికి వెళ్తాం, ఎలా వెళ్తాం అని సమీరా అడిగింది. అది అంతా ఇప్పుడు చెప్పలేను, కానీ నువ్వు రెడీగా ఉండు, నేను చెప్తాను సరేనా అని అన్నాడు.
అలా ఇద్దరు మాట్లాడుకోవటం సమీరా వాళ్ళమ్మ వినేసింది. వెంటనే వచ్చి ఫోన్ తీసుకుని సమీర చెంప మీద కొట్టి, అసలు నీకెంత చెప్పినా బుద్ధి రాదు, ఇక లాభం లేదు, మీ నాన్నతో చెప్తా అని వెళ్ళి సత్యనారాయణ గారికి చెప్పేసింది. మనం చచ్చినా పర్లేదు అని ఇది వార్త వెళ్ళిపోవాలనుకుంటుంది. ఈ విషయం నా తమ్ముడికి తెలిస్తే ఇక జన్మలో దీని పెళ్లి అవ్వదు. రేపు ఒక్కరోజు ఎగ్జామ్స్కి మీరు తీసుకుని వెళ్ళి తీసుకుని రండి, తర్వాత మళ్ళీ గుమ్మం కూడా కదలనివ్వకుండా చూసుకుంటూ ఉంటే సరిపోతుంది పెళ్ళయ్యే వరకు అనింది కోపంగా సమీరను చూస్తూ. అమ్మాయి ఎందుకు నా పైన మీకు ఇంత పగ, చెప్తే అర్థం కాదా? నాకు అభయ్ అంటేనే ఇష్టం, మామయ్య అంటే ఇష్టం లేదు, నేను ఈ పెళ్లి చేసుకుని బతకలేను, నన్ను వదిలేయండి అని ఏడుస్తుంది. ఎంత చెప్పినా నువ్వలా మన కులం కాని వారితో పెళ్లి అంటే మేము ఒప్పుకోలేము, మాకిష్టం లేదు, నీ పెళ్లి మీ మామయ్యతోనే జరుగుతుంది అని గట్టిగా చెప్పింది సమీరా వాళ్ళమ్మ. అమ్మ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. లేదు సమీరా, నువ్వెంత చెప్పినా వినేదే లేదు, నీ పెళ్లి ఎంత బాగా చేయాలని మేము చూస్తుంటే నువ్వు ఇలా వార్త వెళ్ళిపోవాలని చూస్తున్నావా అని తిట్టింది. ఏడుస్తూనే సమీరాలా పడుకుంది. నెక్స్ట్ డే కాలేజ్కి సమీరా వాళ్ళ డాడీ తీసుకుని వచ్చి ఎగ్జామ్స్ రాసే వరకు అక్కడే ఉండి సమీరాని ఎవరితో మాట్లాడకుండా వెంట పెట్టుకుని ఉన్నాడు. అభి అంతా చూసి అర్థమైంది నైట్ ఫోన్లో మాట్లాడింది కూడా వినేశారని, అందుకే సమీరాని వాళ్ళ డాడీ దగ్గర ఉండి తీసుకుని వెళ్లారు అని. సమీరా అభిని చూసింది కానీ ఏం మాట్లాడలేకపోయింది. తన ఫ్రెండ్స్తో కూడా ఎక్కువ మాట్లాడడం కుదరలేదు వాళ్ళ డాడీ ఉండటం వల్ల. సమీరా కళ్ళల్లో నీళ్లు చూసి అభికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. తనకి భయంగా ఉంది ఇప్పుడు సమీరా ఏం చేసుకుంటుందో అని. ఎందుకంటే తను ఆల్రెడీ చెప్పింది చనిపోతా అని, అదే జరుగుతుందని భయం వేసింది అభికి. సమీరా ఎగ్జామ్ రాసి వెళ్తూ అభిని చూసి చిన్న నవ్వు నవ్వింది. అభికి అర్థం కాలేదు సమీరా అలా ఎందుకు నవ్విందో. ఇంకో పక్క భయంగా కూడా ఉంది, తను ఏదో ఒకటి చేయాలనుకుంటుంది, అందుకే అలా ధీమాగా ఉంది అని అనుకుంటూ ఉన్నాడు మనసులో. సమీరా ఇంటికి వెళ్ళాక ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది తన రూమ్లోకి. హా ఏమండి, ఇదేం పిచ్చి వేషాలు చేయలేదు కదా కాలేజ్లో అనింది సావిత్రి గారు. లేదులే బాగానే ఉంది, నువ్వెక్కువ ఆలోచించి దాన్నేమనకు, అదే అర్థం చేసుకుంటుందిలే అన్నారు సత్యనారాయణ గారు. సమీరా తన రూమ్లో ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళి, అభి నిన్ను నన్ను ఈ జన్మ కలవనివ్వరు, ఇక నేను ఈ పెళ్లి చేసుకుని బతకలేను అని అక్కడ ఉన్న చాక్తో చేయి కట్ చేసుకుంది. చాలా బ్లడ్ పోతుంది. అభి I love you, నువ్వు తప్ప ఈ లైఫ్కి ఇంకెవరు వద్దు నాకు అనుకుని అలా కింద పడిపోయింది. అక్కడే ఉన్న సమీర తమ్ముడు ఏదో పడిపోయిన సౌండ్ విని వెంటనే వెళ్ళి చూశాడు. భయంతో అరుస్తూ వాళ్ళమ్మని పిలిచాడు. సావిత్రి సత్యనారాయణ గారు వచ్చి చూసేసరికి సమీర రక్తపు మడుగులో పడి ఉంది. అది చూసి అమ్మ సమీరా అని ఏడుస్తూ సావిత్రి గారు వెళ్ళి సమీరాని పట్టుకుని ఏడుస్తున్నారు.
సత్యనారాయణ గారు కూడా ఏడుస్తూనే అలా కూలబడిపోయారు. ఎందుకంటే సమీర ప్రాణం పోయింది, తన వాళ్లే తను అర్థం చేసుకోలేదు అన్న బాధతో సమీర తన ప్రాణం తీసుకుంది. పెద్దవాళ్ళు తమ పంతంతో పట్టుదలతో పిల్లల మనసును అర్థం చేసుకోకుండా, వాళ్ళు చెప్పలేని బాధ ఏముందో అని తెలుసుకోకుండా తమ ఇష్టాన్ని వాళ్ళ మీద రుద్ది బలవంతంగా పెళ్లి చేస్తే అప్పుడు ఆ అమ్మాయి పడే వేదన, ఆవేదన అది ఎవరికీ చెప్పుకోలేక తను భరించలేక అనుభవించిన నరకం కన్నా ఇలా ప్రాణం తీసుకోవడం హాయిగా ఉంటుంది అనిపించింది తనకి. ఇక అభికి ఈ నిజం తెలిసి తను అక్కడే కూలబడిపోయాడు. అభి బాధని ఎవరూ తీర్చలేరు. తన కోసం, తన ప్రేమ కోసం ఎంతగా ఎదురు చూసింది, కానీ అది ఇక దక్కదు అని తెలిసి తట్టుకోలేక, తన ప్లేస్లో ఇంకొకరిని ఊహించుకుని బతకలేక చనిపోయిందని తెలిసి అభి కళ్ళల్లో కన్నీళ్లు ఆగటం లేదు. సమీరాని చివరిసారి చూడాలి అని ఇంటికి వెళ్ళాడు. తన కోసం ప్రాణం విడిచిన సమీరాన్ని చూసి గుండెలు పగిలేలా ఏడుస్తూ సమీర చెయ్యి పట్టుకున్నాడు అభి. అభిని చూసిన శివ, పో ఇక్కడి నుండి, నీ వల్లే మా సమీర నాకు దూరమైంది అని అభిని వెనక్కి నెట్టేశాడు. అప్పటికే తన గుండెలో ఉన్న బాధ, కోపం ఒక్కసారిగా బయటకు వచ్చాయి. ఏ ఆపండి, అసలు మీ వల్లే కదా సమీర చనిపోయింది, అది కూడా ఇంకా మీకు అర్థం కావటం లేదా అంటే ఇక మిమ్మల్ని ఏమనాలో కూడా నాకు తెలియటం లేదు. ఫస్ట్ నుండి మీలో మీరు పెళ్లి గురించి అనుకోవటం, ముహూర్తాలు పెట్టేసి ఎంగేజ్మెంట్ చేసి అందరినీ పిలిచారు, సంతోషంగా ఉన్నారు పెళ్ళి అయిపోతుందని. కానీ ఏ ఒక్కసారైనా అడిగారా సమీరా నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని? లేదు, అడగలేదు. అసలు ఎందుకు ఇంత త్వరగా పెళ్లి చేయాలి, తనకి ఏమంత ఏజ్ వచ్చిందని? ఆంటీ, మీ తమ్ముడి ఏజ్కి మీ అమ్మాయి ఏజ్కి ఎంత తేడా తెలుసా మీకు? తనకిష్టం లేకుండా పెళ్లి చేస్తే తను ఎలా మీ తమ్ముడితో సంతోషంగా ఉంటుంది? ఒకవేళ నేను తనకి పరిచయం అవ్వకుండా ఉంటే సమీరా ఈ పెళ్లి చేసుకునేదేమో, కానీ తను సంతోషంగా మాత్రం ఉండేది కాదు. అది మీకు ఎప్పటికీ చెప్పేది కాదు కూడా. బ్రతికి ఉన్నన్ని రోజులు పక్కన ఉన్న వారితో బలవంతంగా కాపురం చేసేది. మీకు అర్థమవుతుందా? సమీరా తన ప్రేమ తనకి దక్కదు అని బాధ కన్నా తన వాళ్ళే తనని తన బాధను అర్థం చేసుకోలేదు అని ఇంక బతకలేక చనిపోయింది. ఇప్పుడు హ్యాపీగా మీ తమ్ముడికి సమీర శవాన్ని ఇచ్చి పెళ్లి చేయండి అని కోపంగా చూస్తూ అక్కడే పడి ఉన్న సమీర దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకుని, సమీరా నీతో నీ ఎదురుగా ఒక్క నిమిషం మాట్లాడాలి అని అడిగాను. కానీ భయమని వద్దని ఎప్పుడు మాట్లాడలేదు. అందుకే నువ్వు శాశ్వతంగా కళ్ళు మూసుకున్నాక నీతో మాట్లాడుతున్నా. ఇప్పుడు భయం లేదు కదా, నీతో డైరెక్ట్గా నీ కళ్ళలో చూస్తూ చెప్పాలనుకున్నా I love you అని. కానీ నువ్వు ఎదురుగా ఉన్నా నీకు వినిపిస్తుందో లేదో తెలియదు. I love you రా లడ్డు, ఇక నువ్వు ప్రశాంతంగా ఉంటావు, కానీ నువ్వు లేక నేను ఒక్కన్ని ఎలా ఉండాలి అని ఏడుస్తూ గట్టిగా అరుస్తూ తన బాధని ఆవేదనని విశాలమైన ఆకాశంలోకి చూస్తూ ఏడుస్తున్నాడు.
మెల్లిగా పైకి లేచి అలా సమీరను చూస్తూ, సమీరా ఇక ఇక్కడ నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయాడు అభి. అక్కడ ఉన్న సమీరా ఫ్రెండ్స్ అందరూ ఏడుస్తున్నారు. వాళ్ళ సమీరా వాళ్ళతో ఉన్నన్ని రోజులు ఎంత బాధపడుతూ ఉండేదో. తను అభిని ఎంతగా ప్రేమించింది, తనతో కలిసి ఎంతో హ్యాపీగా ఉండాలి అని అనుకుంది. అన్నీ గుర్తు చేసుకొని చివరికి ఆ బాధ తట్టుకోలేక తన తనువు చాలించింది అని సమీరాతో సరదాగా గడిపిన రోజులు గుర్తు చేసుకుంటూ ఏడుస్తున్నారు. ఇక అభి తన జీవితంలో ఉండడు. తను లేని లైఫ్ని వేరే ఎవరితో పంచుకోలేక సమీరా అభి జ్ఞాపకాలతో ప్రాణం విడిచింది. సావిత్రి గారికి అప్పటికనిపించింది సమీర ఎంత బాధపడిందనేది అర్థమైంది. ఇక అప్పుడు అర్థమైన మాత్రం ఉపయోగం లేదు కదా. పెళ్లి చేయాలి అనుకున్నా కానీ చేస్తే తను హ్యాపీగా ఉంటుందా లేదా, తనకిష్టమా కాదా అనేది తెలుసుకోలేకపోయారు. అభి సమీరా కోసం బాధపడిన రోజు లేదు. సమీరా తన జీవితంలో మర్చిపోలేని అందమైన ప్రేమగా మారి మర్చిపోలేని బాధని మిగిల్చి వెళ్ళిపోయింది. ఎవరైనా సరే దయచేసి ఒక అమ్మాయికి పెళ్లి చేసే ముందు తనకిష్టమా కాదా అని తెలుసుకుని పెళ్లి చేయండి. అమ్మా నాన్న చెప్పారు అని ఒక అమ్మాయి పెళ్లి ఎలా చేసుకుంటుందో, ఒక అమ్మాయి ఎవరైనా ప్రేమించా అని చెప్తే అది ఎంతవరకు నిజం, తను ఎలాంటి వాడు, మన అమ్మాయి తనతో ఎంత సంతోషంగా ఉంటుంది అన్నీ ఆలోచించి అర్థం చేసుకోండి. ఒక అమ్మాయి ప్రేమ కథని తన లైఫ్లో ఎప్పుడు గుర్తు చేసుకున్నా హ్యాపీగా అనిపించాలి. ఈ అమ్మాయి అయినా తన వాళ్ళ పెళ్లి అనగానే ఆ తన జీవితంలో ఒకే ఒక్కసారి వచ్చే పెద్ద పండగ. తన వాళ్ళు అందరు కలిసి తను సంతోషంగా ఉండాలి అని అందరు కలిసి ఇచ్చే అందమైన జ్ఞాపకం. అది గుర్తు చేసుకుంటే ఒక అందమైన జ్ఞాపకం లాగా ఉండాలి. కానీ గుర్తు చేసుకుంటే ఎందుకు పెళ్లి చేసుకున్నాం, అసలు గుర్తు కూడా చేసుకోకూడదు అని బాధపడేలా ఉండకూడదు కదా. ఎంతమంది అమ్మాయిలు వాళ్ళ అమ్మ నాన్నల కోసం ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుని ఎవరికి చెప్పుకోలేని బాధని అనుభవిస్తున్నారు. ఆ బాధ వర్ణించడం కూడా కష్టం. అలాంటి ఆడవాళ్ళకి అందరికీ కథ అంకితం. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.